తనను గెలిపించండి, అభివృద్ధి చేసి చూపిస్తానని పోలవరం నియోజకవర్గ స్వతంత్ర MLA అభ్యర్థి మొడియం సూర్యచంద్రరావు ఓటర్లకు పిలుపునిచ్చారు. ఆయన మండలంలోని జిలుగుమిల్లి, కామయ్యపాలెం, రాచన్నగూడెం, ములగలంపల్లి గ్రామాల్లో ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రానున్న ఎన్నికల్లో తాను స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నానని తెలిపారు. తన ఎన్నికల గుర్తు గ్యాస్ పొయ్యిపై ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. తనను గెలిపిస్తే నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసి చూపిస్తానని అన్నారు.
అమ్మ తల్లి, గ్యాస్ పొయ్యి మర్చిపోవద్దమ్మా.
జెండాలెత్తిందో సూర్యచంద్రమునుదుట తిలకమె దిద్దిందో విజయమే గోరిందో, జజ్జనగర జనం జనం దండై గదిలిందో, జెండాలెత్తిందో సూర్యచంద్రమునుదుట తిలకమె దిద్దిందో విజయమే గోరిందో, పోలవరపు ప్రాంత ప్రజల పొద్దై ఒడిసే ప్రజాసేవకయ్యన్న బరిలో నిలిసే. జజ్జనగరే అరే జజ్జనగరే జజ్జనగర జనం జనం దండై గదిలిందో జెండాలెత్తిందో సూర్యచంద్రమునుదుట తిలకమె.
మన ప్రియతమ నేత మొడియం సూర్యచంద్రరావు గారు మీ గ్రామం ఇచ్చేసి మీ సమస్యలు తెలుసుకుంటూ ముందుకు సాగుతున్నారండి. ఆయన ఎన్నికల గుర్తు గ్యాస్ పొయ్యి, గ్యాస్ పొయ్యి, గ్యాస్ పొయ్యి, గ్యాస్ పొయ్యి, గ్యాస్ పొయ్యి మీ అమూల్యమైన అతి పవిత్రమైన ఓటు ముద్ర వేసి మన young and dynamic leader Modiyam Suryachandrarao గారిని అఖండ మెజారిటీతో గెలిపిస్తారని మరి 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 కోరి ప్రార్థిస్తున్నాం. తమ్ముళ్ళు, ఎన్నికల గుర్తు గ్యాస్ పొయ్యి.
నా పేరు మొడియం సూర్యచంద్రరావు. ఈరోజు పోలవరం నియోజకవర్గ స్వతంత్ర అభ్యర్థిగా నిలబడడం జరిగింది. నా ఎన్నికల యొక్క గుర్తు గ్యాస్ పొయ్యండి. ఈరోజు నియోజకవర్గంలో నా నా ప్రజలు ఆకాంక్ష మేరకు ఈరోజు ఇండిపెండెంట్గా నిలబడడం జరిగింది. వారి వారిని నిలబడడం జరిగిన ప్రజలు స్వచ్ఛందంగా నా యొక్క గెలుపు కోసం అహర్నిశలు పనిచేస్తున్నారు. ప్రతి మండలంలో నాకు పరిచయాలు ఉన్నాయి. అలాగే ప్రతి కులం, ప్రతి వర్గం, ప్రతి అన్ని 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 వర్గాల్లో నాకు మంచి అనుబంధాలు, ఆప్యాయతలు, స్నేహభావాలు, స్నేహ సంబంధాలు ఉన్నాయి. రైతు వారి అయితేనేమి, వ్యాపారస్తులతో అయితేనేమి, అన్ని వర్గాలతో బంధ అనుబంధాలు ఉన్నాయి. ఈరోజు వాళ్ళందరూ నన్ను ఆశిస్తూ నాకు రెండు మండలాలకు ఒక చొప్పున పరిశ్రమలు, ఈ ఫుడ్ ప్రాసెస్ కానీ ఇక్కడ ఎటువంటి అవసరం ఉండదు అలాంటి కంపెనీలు తీసుకొచ్చి నియోజకవర్గ నియోజకవర్గ నిరుద్యోగుల సమస్యను పరిష్కరించడానికి నా వంతుగా కృషి చేస్తాను. అలాగే మన నియోజకవర్గంలో చూసుకున్నట్లయితే ఫైర్ స్టేషన్ లేదు. అలాగే గవర్నమెంట్ కాలేజ్ కూడా సగం నిర్మాణంలో ఉంది, కానీ దాన్ని ఈ రోజు కూడా పట్టించుకునే నాదులు లేడు. ఒక అవకాశం ఇవ్వండి, నేను అవన్నీ చేసి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసి ఇలాంటి వ్యక్తి మళ్ళీ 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 ఇలాంటి వ్యక్తిని చూడాలని అనేటట్టుగా నేను అభివృద్ధి చేస్తానని కోరుకుంటున్నాను.